నువ్వుంటే నా జతగా సీరియల్లో మిథున విషయంలో దేవా చేసిన పనికి అందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. నిజం చెప్పాలంటే దేవా కూడా షాక్ అయ్యాడు. పళ్ళాన్ని పైకి నెట్టేస్తే ఆ పళ్ళెంలో ఉన్న నల్లపూసలు కాస్త మిథున మెడలో పడ్డము, ఆ పళ్ళెంలో ఉన్న కుంకుమ మిథున నుదుటి మీద పడ్డము చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది. నిజంగా దైవ అనుగ్రహం లేనిదే ఇలా జరగదు అని కూడా చెప్పవచ్చు. దేవా ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. మిథున మాత్రం చాలా హ్యాపీగా ఉంటుంది. ఆ నల్లపూసలను చూసుకుంటూ అమ్మవారు తనకిచ్చిన వరప్రసాదంగా భావిస్తూ ఉంటుంది. అయితే దేవ ఆ షాక్లో ఉండగానే ఎక్కడ వాళ్ళు అక్కడ కూడా ఆశీర్వదించి వెళ్ళిపోతారనమాట. అయితే మిథున దేవా దగ్గరికి వెళ్ళి, నువ్వు ఇలా చేస్తావని నేను అసలు అనుకోలేదు దేవా, నీ అంతట నువ్వే నీ చేతులతో నాకు నల్లపూసలు వేసేలాగా చేశావు అని అయితే అంటూ ఉంటే, నేనెక్కడ వేశాను, ఆ పళ్ళాన్ని నెడితే ఆ నల్లపూసలు కాస్త నీ మెడలో పడ్డాయి, నాకు ఇప్పుడు షాకింగ్గానే ఉంది, ఆశ్చర్యంగా ఉంది, అది ఎలా పడింది కరెక్ట్గా నీ మెడలో నీ నల్లపూసలు పడ్డము, నీ నుదుటి మీద కుంకుమ పడ్డము, నాకైతే చాలా ఆశ్చర్యంగా ఉంది, షాకింగ్గా ఉంది అంటూ ఉంటే, దీన్నే అంటారు దేవా దైవానుగ్రహం అని. ఆ రోజు దైవ అనుగ్రహం లేనిదే నువ్వు నా మెడలో తాళి కట్టవు, అలాగే ఇప్పుడు కూడా ఆ దైవం అనుగ్రహంతోనే నల్లపూసలు కూడా నా మెడలో పడ్డాయి. దీన్ని బట్టి నీకేం అర్థమవుతుంది, మన ఇద్దరి బంధం ఆ శివపార్వతులు కలిపిన బంధంగా నీకు అనిపించడం లేదా అంటూ ఉంటే, ఏంటి బుద్ధి లేకుండా మాట్లాడుతున్నావు, నాకైతే ఏం అనిపించడం లేదు, ఇదంతా నువ్వే కావాలని చేస్తున్నావు నాటకంలాగా అనిపిస్తుంది అని అయితే అంటూ కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడనమాట. అయితే మిథున, ఏయ్ దొంగ, నాకు తెలుసులే నువ్వు కావాలని ఇలా చెప్తున్నావు కదా, నీకు నేనంటే చాలా ఇష్టం దేవా, కానీ దాన్ని ఒప్పుకోవడానికే నీకు ఈగో అనేది అడ్డు వస్తూ ఉంది, ఆ ఈగోని పక్కన పెట్టి చూడు, ఈ మిథున అంటే నీకు ఎంత ఇష్టమో తెలుస్తుంది అని అయితే అంటూ ఉంటే, అలాంటి కహానీలు ఏం లేవమ్మా, నేను చాలా సీరియస్ మ్యాటర్ మీద బయటకు వెళ్తున్నాను, నన్ను విసిగించకుండా వెళ్ళిపో అంటూ ఉంటే, సీరియస్ మ్యాటరా, ఏంటా మ్యాటర్ చెప్పు నాకు కూడా అన్నట్టు మిథున ఆట పట్టిస్తూ ఉంటుంది. ఇప్పుడు కాదు నేను తర్వాత చెప్తానులే, కానీ నన్ను విసిగించక వెళ్ళిపో అని అయితే అంటూ షర్ట్ విప్పుతూ తను అమ్మ అబ్బా అంటూ ఉంటే మిథున ఏమైందేవా ఏమైందేవా అంటూ వెళ్తే బాగా ఫుల్గా ఒళ్ళంతా దెబ్బలు తగులుంటాయన్నమాట. దేవా ఈ దెబ్బలేంటి, ఈ తలకి ఈ దెబ్బ ఏంటి, నేను ఇప్పటి వరకు చూడలేదే, ఏమైంది అసలు అంటూ ఉంటే, ఆహా ఏమైందా, మీరే నటించాలి చూడు, అక్కడ మీ అమ్మ వాళ్ళు ఇక్కడికి వచ్చి నల్లపూసల కార్యక్రమం ఏర్పాటు చేశారు, అక్కడ మీ అన్నయ్య వాళ్ళు నాకు తద్దినం పెట్టి ఏర్పాటు చేశారు, శుభమా అని మంచి కార్యం జరిగితే ఇలాంటి మాటలు మాట్లాడతావేంటి బుద్ధి లేకుండా అనైతే అంటూ ఉంటే, బుద్ధి లేకుండా ఏంటి, నిజంగానే జరిగిందే చెప్తున్నాను, మీ అన్నయ్య వాళ్ళు నన్ను చంపేద్దామని ఏకంగా టికెట్ ఇచ్చి పంపించేద్దాం అనుకున్నారు తెలుసా, నువ్వు నల్లపూసల కార్యక్రమం అని బలంగా కోరుకున్నావేమో, ఆ దేవుడు నాకు నిన్ను ఇప్పుడు అంటగట్టినట్టు చేశాడు తెలుసా అంటూ ఉంటే, వెటకారాలు వద్దు దేవా, అసలు ఏం జరిగిందో చెప్పు, మా అన్నయ్య వదిన నిన్ను చంపడం ఏంటి, అసలు ఏం జరిగిందో చెప్పు అంటే ఇక దేవా చెప్పడం జరుగుతుంది. చాలా క్యాజువల్గా ఎటకారంగా చెప్తాడనమాట. మిథునకు మాత్రం కళ్ళనీళ్ళు పడిపోతూ ఉంటాయి.
నా భర్తని నా సొంత అన్నయ్య వదిన చంపాలనుకున్నారా, ఇదేంటి అసలు అన్నట్టు అంటూ ఉంటే, అవునులే నీకు వాళ్ళు చెప్పింది వేదంగా ఉంటుంది, నమ్మాలనిపిస్తుంది, కానీ నేను చెప్తే ఎక్కడ నమ్మాలనిపిస్తుంది, ఇది కూడా ఒక అబద్ధంలాగా అనుకుంటావు కదా నువ్వు అంటే, దేవా నాకు వాళ్ళకన్నా నువ్వే ఎక్కువ, నువ్వు నాకు అబద్ధాలు చెప్పాల్సిన అవసరం ఏముంది, నువ్వు అలా ఎందుకు చెప్తావు, ఎందుకు నన్ను ఇంకా అపార్థం చేసుకుంటున్నావు అనేది అంటూ ఉంటే, సరే నా మీద నీకు చాలా ప్రేమ ఉంది కదా, సరే మీ అన్నయ్యకి ఫోన్ చెయ్యి, మీ వదినకి ఫోన్ చెయ్యి, వాళ్ళనే అడుగు, ఏంటన్నయ్యా మా ఆయన్ని చంపాలనుకున్నారా మీరు అని అడుగు, మీ అన్నయ్య ఏం డైలాగులు వేస్తాడో అది కూడా నాకు చెప్పు అనగానే ఒక్కసారిగా మిథున షాక్ అవుతుంది. నాకేంటి భయం, నాకు నా భర్తే ముఖ్యం, నా భర్త ప్రాణాలే ముఖ్యం, నా భర్తను చంపాలనుకున్న వాళ్ళు నాకు ఇక మీద నుంచి శత్రువులే దేవా అని చెప్తూ రాహుల్కి ఫోన్ చేస్తుంది. రాహుల్కి ఫోన్ చేసి, అన్నయ్య ఏం చేస్తున్నావంటే, మిథున ఎలా ఉన్నావమ్మా, సంతోషంగానే ఉన్నావు కదా అంటే, నేను సంతోషంగానే ఉన్నానన్నయ్య, మా ఆయన ఇప్పుడే నాకు నల్లపూసలు నా మెడలో వేశారు అని చెప్పగానే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అంటే ఈ దేవ ఇంకా బ్రతికే ఉన్నాడా, ఇంకా రౌడీలు వెంటాడి చంపలేదా, హాస్పిటల్ నుంచి తప్పించుకున్నాడా అన్నట్టు భయపడిపోతూ ఉంటారనమాట త్రిపుర అలాగే రాహుల్. ఏంటన్నయ్యా హాస్పిటల్లో బెడ్ మీద ఉండాల్సిన వాడు ఇప్పుడు మిథున మెడలో నల్లపూసలు వేశారు అని అనుకుంటున్నారా, అసలు ఏం జరిగిందో నేను చెప్పనా అంటూ మాట్లాడుతూ, అన్నయ్య నువ్వు అసలు నాకు అన్నయ్యవేనా, నా మంచి కోరుకునేవాడివేనా, ఇలా ఎలా చేయాలనిపించింది నీకు, నా పసుపు కుంకాలను తుడిచేస్తే నువ్వు సంతోషంగా ఉంటావా, నేను అప్పుడు సంతోషంగా ఉంటానా, అప్పుడు నేను ఆ ఇంట్లో ఒక విధవలాగా ఇంట్లో కూర్చొని ఏడుస్తూ ఉంటే అది చూసి నువ్వు సంతోషపడాలనుకుంటున్నావా? మిథున మాట్లాడుతూ ఉంటే మిథున దగ్గర నుంచి దేవా ఫోన్ తీసుకొని రాహుల్కి వార్నింగ్ ఇస్తాడు. ఏంట్రా నన్ను చంపేద్దాం అనుకున్నావు కదా, అది నీ తరం కాదురా, నీ బాబు తరము కాదు, నీ తరము కాదు, ఈ దేవాగాడంటే ఏమనుకుంటున్నావురా, చిల్లర రౌడీలను పెట్టి నన్ను చంపేద్దాం అనుకుంటున్నావా, నువ్వు పెద్దగా ప్లాన్ చేసుకోరా రాహుల్, నీకు నాకు సరిపోతుంది, అంతేకాని ఇలాంటి చిల్లర గొడవల్లోకి రాగి నన్ను చంపేయాలి అన్న ఆలోచనలు అయితే పెట్టుకోకు, ఇప్పుడు నీ ఇంటికే వస్తాను, ఏం చేస్తావో చూస్తాను, చంపేస్తావా చంపు చూద్దాం, ఈ దేవాగాడి మీద చెయ్యి వేసేంత దమ్ము ధైర్యం నీకుందేమో చూస్తాను, మీ నాన్నని కూడా పక్కన పెట్టుకో, నాకేం ప్రాబ్లం లేదు, అలాగే మీ చెల్లిని కూడా తీసుకుని వస్తాను, మీ చెల్లిని నీ దగ్గరే వదులుతాను, మీ చెల్లి ఉంటాను అంటే ఆ తర్వాత ఉంటుందిరా నీకు, వస్తున్నా అనేది చెప్పడంతో ఇక మిథునాన్ని తీసుకొని దేవా అక్కడికి వెళ్ళడం జరుగుతుంది.